మరియా, మరియా.
ఎవరు కనిపించట్లేదు.
నేను దేవుని వద్ద నుండి గాబ్రియేలు దూతను. దయాప్రాప్తురాలా, నీకు శుభము.
నాకు శుభమా?
ప్రభు నీకు తోడై ఉన్నాడు.
ప్రభువు నాకు తోడై ఉన్నాడా?
మరియా, భయపడకుము. నీవు దేవుని వలన కృప పొందితివి. నీవు గర్భం ధరించి ఒక కుమారుని కనెదువు. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
నేను పురుషుని ఎరగని దానిని కదా, ఇది ఎలాగ సాధ్యము?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. గనక పుట్టబోవు శిష్యుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక.
పాజ్ చేసుకో, వీడియో పాజ్ చేసుకో.
మరియ గర్భవతి అని నేను విన్నాను. ఆమెను అవమానపరచనొల్లక ఆమెను రహస్యముగా విడనాడెదను.
యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి ఒక కుమారుని కనును. ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు.
అమ్మలారా వినండి.
అక్కలారా వినండి, అమ్మలారా వినండి, అయ్యలారా వినండి. ఇందుమూలన యాభై మందికి తెలియజేయనిది ఏమనగా, ప్రజాసంఖ్య మొదలైన కారణంగా మీరు, మీ బిడ్డలు, మీ పెద్దవారు వచ్చి ప్రజాసంఖ్యలో పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నా ఫోన్లో రాట్లా క్లారిటీ. వెళ్ళి వాట్సాప్లో పెడతా. తరుణ్, తరుణ్గా. చెప్పులు చెప్పులు.
అమ్మ, నా భార్య నిండు చూలాలు. మీ సత్రంలో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో కొంచెం కూడా స్థలం లేదు, వెళ్ళండి.
ఏమండి, ఇంకెంత దూరము?
కాస్త ఓర్చుకో మరియా, వచ్చేసాం. అమ్మ, నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం లేదు, మా చుట్టాలతో అంతా నిండిపోయింది.
అమ్మ, నా భార్య నిండు చూలాలు, నొప్పులతో బాధపడుతూ నడవలేకపోతుంది. కాస్త మీ ఇంట్లో స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం లేదండి, వెళ్ళండి.
అమ్మ, నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం లేదమ్మా. ఆగండి అమ్మా, ఆగండి. మా ఇంట్లో స్థలం లేదు కానీ మా పశువుల తట్టులో ఒక మూలన స్థలం ఉంది. అక్కడికి వెళ్ళి తలదాల్చుకోండి ఈ రోజుకి.
అలాగేనమ్మా, వందనాలు.
సరే, ఓ సరే. అరే, ఈ చలి చంపేస్తుంది.
అవును తాత, చలి చంపేస్తుంది.
ఏ పెద్దోడా, పెద్దోడా, వెళ్ళి కొన్ని కర్ర పుల్లలు తీసుకురాపో.
అరే చిన్నోడా, ఒరే చిన్నోడా, వెళ్ళి కర్రల పొలాలు తీసాపో. సరే పెద్దోడా.
ఏ పెద్దోడా, ఏ పెద్దోడా.
ఏం తాత?
బాగా ఆకలేస్తుంది, ఏదైనా తీసుకురారా.
సరే తాత. అరే చిన్నోడా, ఒరే చిన్నోడా, చాలా ఆకలేస్తుంది కానీ వెళ్ళి ఏమైనా తీసా పోరా.
సరే అన్న.
కొనుక్కున్నాం రండిరా.
ఏ పెద్దడా, పుల్లలు తెచ్చే ఇగో.
బాగా చలి పుడుతుందిరా, చలి కాసుకున్నాం రండి.
తాత, తింటాకేమైనా తెచ్చా? ఏం తెచ్చావు మనోడా? వంకాయ కూర తాత.
ఇంకేం తెచ్చావు తమ్ముడా?
చికెన్ కూర.
ఇంకా?
దుంపలు.
ఈ ముసలాడికి ఎప్పుడు తినే పనే.
ఏందిరా పెద్దోడు అంటున్నావు?
ఏం లేదు తాత, కాసేపు పనుకున్నారండి.
అరే, అదేంటో చూడండిరా, దూరం నుంచి. ఒరే, భయమేస్తుందిరా. ఒరే, అది మన దగ్గరికే వస్తుందిరా. ఒరే వామ్మో, దయ్యం అనుకుంటా.
అరే, అది దెయ్యం కాదురా.
గొల్లలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభైన క్రీస్తు. ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పరుండబెట్టుట మీరు చూచెదరు. మీరు వెళ్ళి ఆనందించి ధన్యులు కండి.
అరే, మన కోసం రక్షకుడు పుట్టి ఉన్నాడంటరా, పదండి.
మనం వెళ్ళి రక్షకుని చూసి వద్దాం రండి.
రక్షకుడు పుట్టి
రక్షకుండు జన్మించినాడట.
మన కొరకు పరమ రక్షకుండు జనించినాడట. రక్షకుండు జనించినాడు, రారి గొల్ల బోయలార. రక్షకుండు దయించినాడు, రారి గొల్ల బోయలార.
రాజ రాజమాతాండ రాజ గంభీర శ్రీ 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 హేరోదు మహారాజు వచ్చేస్తున్నాడు హో.
యూదా దేశానికి రాజుని, తిరుగులేని రాజుని, చక్రవర్తిని, మహాచక్రవర్తిని.
రాజా, మీ దర్శనానికి తూర్పు దేశ జ్ఞానులు నీకోసం ఎదురు చూస్తున్నారు.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
వెంటనే జ్ఞానంలో ప్రవేశపెట్టుడి.
ఇంకో రెండు కుర్చీలు.
మహారాజుకు ప్రణామాలు.
కూర్చోండి.
మేము ముగ్గురము తూర్పు దేశ జ్ఞానులము. నా పేరు మిల్కియాజరు. నేను ఇథియోపియా దేశం నుంచి వచ్చాను రాజా.
నా పేరు కాస్పర్. నేను అరేబియా దేశం నుండి వచ్చాను రాజా.
నా పేరు బెల్తాజర్. నేను పర్షియా గ్రామం నుంచి వచ్చాము రాజా.
ఏమి మీ రాక కొరకు?
ఆకాశంలో ఒక వింత నక్షత్రము చూశాము రాజా. దాన్ని చూచి ఇక్కడ దాకా వచ్చాము.
ఆ నక్షత్రము గొప్ప రాజు పుట్టుటకు సూచన రాజా. రాజుగా పుట్టినవాడు ఎక్కడ రాజా?
ఆ రాజును చూచి పూజింపవచ్చితిమి రాజా.
ఏమి, ఆ నక్షత్రమును చూచి ఇంత దూరం వచ్చితిరా? వింటివా మంత్రి?
వింటిని వింటిని రాజా, ఆలోచించుంటిని.
మన ఆస్థాన పండితుల్ని ప్రవేశపెట్టుడి.
అన్నా నిద్రన్నా.
మహారాజుకు ప్రణామములు.
నిద్రన్నా.
జయం జయం మహారాజా. జయం జయం మహారాజా.
ఆసీనులు కండి. మీ లేఖనము చూసి ఆ రాజు ఎక్కడ పుట్టారో ఒకసారి మాకు తెలియజేయండి.
మహారాజా, ఈ రాజు యూదా దేశపు బెత్లెహేములో పుడతాడని ఉంది మహారాజా మా లేఖనంలో.
యూదా దేశ బెత్లెహేము, నీవు యూదుల ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు. యూదుల నేలే అధిపతి నీలో నుండి వచ్చును అని లేఖనము చెబుతుంది మహారాజా.
మీరు ఇక వెళ్ళవచ్చు.
విన్నారు కదా జ్ఞానులారా, మీరు వెళ్ళి ఆ రాజును దర్శించుకుని పూజించుకుని తిరిగి ప్రయాణంలో ఆయన గురించి మాకు తెలియజేయండి. మేము వెళ్ళి దర్శించుకుని పూజించుకుని వచ్చేదము.
చిరంజీవి అవునుగాక.
యూదా రాజులకు రాజు నేనే ఉండగా వేరే రాజు జన్మించడే అలా? ఇది అసంభవం. పుట్టనే కూడదు, పుట్టినా జీవించనే కూడదు. ఎవరక్కడ?
చిత్తం మహారాజా.
యూదా ప్రాంత దేశంలోను దాని చుట్టూ ఉన్న పరిసర ప్రాంతములను 2 సంవత్సరాల మగబిడ్డలను ప్రతి ఒక్కరిని సంహరించండి. అలాగే ఇది రాజు ఆజ్ఞగా ప్రతి ఒక్కరికి తెలియజేయండి.
చిత్తం మహారాజా.
<laughs>